Hi friends, welcome to manu videos.
Hi friends, welcome to manu videos.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము కొత్తకొండ జాతరకి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, అందరం అయితే రెడీ అయ్యాము జాతరకి వెళ్ళడానికి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే కార్లోనైతే వెళ్తున్నాము. మా చిన్నన్నోళ్ళు అట్నే మా అక్క, సాయన్న, మా అమ్మమ్మలు, మా మామయ్య వస్తున్నాడు.
మా చెల్లె వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చిర్రు, వాళ్ళు కూడా మాతో పాటు జాతరకి వస్తుర్రు.
చూడండి, ఇప్పుడైతే మేమైతే కార్లోనైతే వెళ్తాము.
కారు ఎవరు నడుపుతారు?
కార్ వచ్చేసి సాయన్న మామయ్య.
సాయన్
అంతేనా? సరే, వెళ్దాం.
ఓకే, let's go. ఇప్పుడైతే వెళ్తున్నాం, let's go.
ఏంటి పాప అన్న ఇంకోసారి అను. చిన్నోడా, ఏం చదువుతున్నావురా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, కానీ గుడి అయితే మళ్ళీ బంద్ చేస్తారట కదా.
అలాగనే కొడదాం.
కింద కింద
మూడు రౌండ్లు అయితే అయిపోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళకైతే చక్కెర వస్తుందట.
రా పిల్లలు, ఇట్రా మీరు. చిన్నోడా ఇట్రా.
టికెట్ పది రూపాయలు ఉండదు, టికెట్ లేదా?
ఉన్నది
టికెట్ ఏమన్నా
వెనుకుంది.
అదే మరి ఉంటుంది కదా.
అందరం ఒక్కటే.
డైరెక్ట్ డైరెక్ట్ స్టార్ట్ అవుతుంది.
ఎన్ని రౌండ్స్ అయితే అయిపోతున్నాయి.
వావ్, ఇటు చూపించురా లక్కీ, ఇటు పట్టు, ఇటు చూపించు, ఇటు చూపించు, ఇక్కడ చూపించురా.
మమ్మీ ఫ్లవర్ వచ్చింది. ఇది మనం చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మేమైతే ప్రసాదం అయితే కొంటున్నాం.
కిందకి వెళ్ళిపోదాం, ఇట్లనే వెళ్తాను.
ఫ్రెండ్స్, పులిహోర అయితే తింటున్నా. ఆగు బాబాయ్,
<laughs>
ఇంకా పిల్లలైనా పెట్టి అట్లా కాలు ఇచ్చిరంట.
అట్లనే ఇస్తారు.
లేదు, కవర్లో పెట్టి ఇస్తారు.
ఇక్కడ ఉండే అట్లా సీజన్ కాదు కావచ్చు ఇప్పుడు కవర్లు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే దర్శనం అయితే అయిపోయింది. బయటకి అయితే వచ్చేసాం గుడి బయటికి. మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి నంది ఉంది పెద్దగా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే చాలా లోపట్లోనైతున్నాయి నీళ్లు. చూడండి, బావిలోనైతున్నాయి.
జారిందనుకో
అక్కడ నుంచి అయితే వాటర్ వస్తున్నాయి.
హోల్ ఉంది
దారి
ఉంది హోల్.
దా manu దారి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే శివుడు అయితే ఉన్నాడు. ఇదైతే కోనేరు.
జాతర అప్పుడు అయితే మొత్తం నీళ్ళు ఉంటాయి.
అందరూ ఇందులోనే స్నానం చేస్తారు. ఇక్కడ మధ్యలో శివుడు ఉన్నాడు.
చూడండి, నేనైతే ఇంట్లోకి అయితే దిగేశాను. చూడండి, ఇక్కడనైతే చాలా బాగుంది.
మన వాళ్ళు అయితే అక్కడ ఉన్నారు.
చూడండి, శివుడు అయితే ఇంత పైన అయితే ఉన్నాడు. ఇక్కడ నాకంటే ఎత్తులో ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే బొమ్మల కాడికి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే బొమ్మల దుకాణంలో అయితే ఉన్నాయి.